హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to our channel Chaithraganvi creations. Today recipe వచ్చేసి అటుకుల పాయసం అయితే చేశానండి. ఆ రెసిపీని ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా పాలు అయితే మరుగు మరిగించుకోవాలండి. తర్వాత వేరొక స్టవ్ మీద అయితే గిన్నె పెట్టి దానిలో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పులు అయితే వేయించుకోవాలి. అవి తీయించి తీసి అదే గిన్నెలో అటుకులను అయితే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకోవడం వల్ల అటుకులు అయితే మెత్తగా ఉడుకుతాయండి. ఈ విధంగా మెత్తగా అయితే ఉడికిపోతాయి. మేము నెయ్యి అయితే తక్కువగానే వేసుకున్నామండి, ఎందుకంటే మేము ఎక్కువ తినము నెయ్యి. ఇప్పుడు ఇందులో తగినంత పంచదార అయితే వేసుకోవాలి. పంచదార వేసి చేశానండి. చాలామంది బెల్లం వేసి అయితే చేసుకుంటారు. ఇప్పుడు పంచదార వేసి కొద్దిసేపు అయితే ఉడికిన తర్వాత అందులో మరిగించి చల్లార్చిన అయితే వే పాలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. కలుపుకుని దగ్గరికి అయితే ఉడికించాలి. తర్వాత దీనిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఉడుకుతున్నప్పుడే డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. చిక్కగా అయితే అవుతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా దగ్గరికి అయితే ఉడుకుతుందండి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. అంతే, ఎంతో tasty అండ్ delicious గా ఉండే అటుకుల పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.